పూర్వం శివుని త్రినేత్ర అగ్నిలో భస్మమైన మన్మధుడు బూడిది నుండి బండాసురుడు అనే రాక్షసుడు పుట్టాడు తన అరాచకాలు భరించలేక దేవతలు మహాయజ్ఞం చేశారు ఆ యజ్ఞ గుండం నుండి అద్భుతమైన తేజస్సుతో కోటి సూర్య కాంతులతో శ్రీ లలిత త్రిపుర సుందరి దేవి ఆవిర్భవించింది దేవతల మోర ఆలకించిన జగన్ మాత బండాసురుడిపై యుద్ధానికి సిద్ధమైంది ఆ యుద్ధంలో దేవికి సహాయంగా ఆమె నుంచి ఇద్దరు ముఖ్య శక్తి స్వరూపిణీలు పుట్టారు వారే శ్యామలా దేవి మరియు వారాహి దేవి బండాసురుడు సోదరులైన విశుక్రాసురుడు విసంగాసురుడు యుద్ధానికి దిగారు అప్పుడు దేవి అద్భుతమైన సంగీత శక్తితో వారాహిదేవి తన శక్తివంతమైన బలంతో విలిద్దర కలిసి ఆ రాక్షసుల్ని చీల్చి చెండాడారు బండాసురుడికి ఒక ప్రత్యేకమైన వారి శక్తిలో సగం అతనికి వస్తుంది అందుకే అతన్ని ఓడించడం ఎవరికి సాధ్యం కాలేదు కానీ లలితాదేవి అనంతమైన పరమశక్తి స్వరూపిని ఆమె తన అఖండ శక్తిని ప్రదర్శించగానే ఆ శక్తి బండాసురుని తాకింది ఆ శక్తిని తనలోకి లాక్కున్న బండాసురుడు తట్టుకోలేక అయ్యాడు చివరికి లలితాదేవి ఆ రాక్షసుని సంహరించి లోకాలకు శాంతిని ప్రసాదించింది